ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 3వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 3వ తేదీన గనక చంద్రుడి యొక్క పరిస్థితి కనుక చూసుకుంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా, ఎలాంటి పనులు చేపట్టినా అవన్నీ కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తాయి, మంచి విజయాన్ని మీకు అందిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈరోజు మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మీ జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, చాలా ఆనందంగా గడపడానికి, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ కోరికలు అభిరుచులకు తగ్గట్టుగా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈరోజు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీ కోరికలు నెరవేర్చుకుంటారు. మీరు ఏవైతే టార్గెట్స్ పెట్టుకున్నారో ఆ టార్గెట్స్కి అనుగుణంగా ఈరోజు పనిచేసి అందులో మీరు సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి ఈ రోజున చాలా వరకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. వ్యాపారాల్లో వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి అద్భుతమైన లాభాలు వస్తాయి, ఆశాజనకమైన లాభాలు వస్తాయి. దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలను కానీ, పరిశ్రమ సంబంధమైన రుణాలు కానీ, లేకపోతే ఇతరత్ర అనుమతులు కానీ కోరుకునే వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అవన్నీ కూడా మీకు లభించడానికి, అవన్నీ కూడా సానుకూలంగా మారటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఈ రోజున చాలా హార్డ్ వర్క్ చేస్తారు, కష్టపడి పనిచేస్తారు. కష్టపడి పనిచేసి అది మీరు ఇతరులకి మోటివేషన్ ఇస్తారన్న విషయాన్ని, మోటివేటెడ్గా మారతారన్న విషయాన్ని, ఆదర్శప్రాయంగా మారతారన్న విషయాన్ని, స్ఫూర్తిదాతగా మారతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ, మీ స్నేహితులు కానీ, బంధువులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ మీరు చేసే ప్రతి పనికి కూడా సహాయ సహకారాలు అందిస్తారు. ప్రతి పనిని కూడా మీరు భుజం తట్టి వాళ్ళు ప్రోత్సహించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీలో మరింత ఆత్మవిశ్వాసం పెరిగి మరింత ఆత్మశుద్ధితో, మరింత ఆత్మబలంతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని అందులో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు మీకు ఖచ్చితంగా కూడా ఈ పవర్ అనేది కూడా మీకు వస్తుంది. కొత్త కొత్త బాధ్యతలు కూడా మీకు సంక్రమించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు మానవతా విలువలను కాపాడుతూ ఈరోజు చాలా వరకు కూడా చాలా సంతోషంగా, ఆనందంగా, సుఖంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆదాయం విషయంలో కూడా ఈ రోజున మీకు ఖచ్చితంగా ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయానికి కూడా మీకు ఖచ్చితంగా ఏదో రకంగా మీకు డబ్బు మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున మీకు బాగా సహకరిస్తుందన్న విషయాన్ని గమనించాలి. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు వాళ్ళకి చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విద్యలో మీరు ఖచ్చితంగా మీకు మంచి ర్యాంకులు కానీ, మంచి మంచి కళాశాలలో సీట్లు కానీ ఇలాంటివన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా ఉండి మీరు మంచి విజయాలను సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు దేవాలయాన్ని సందర్శించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.